SANGAREDDY జిల్లా అమీన్ పూర్ మునిసిపాలిటీ పరిధిలోని తెలంగాణ స్పెషల్ పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఆధ్వర్యంలో మూడో దీక్షంత్ పెరేడ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు నూతనంగా ఎంపికై శిక్షణ పూర్తి చేసుకున్న తెలంగాణ స్పెషల్ ఫోర్స్ కానిస్టేబుళ్లకు నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా నూతనంగా నియమితులైన తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కు మంత్రి శ్రీధర్ బాబు శుభాకాంక్షలు తెలిపారు. ఉన్నత నైపుణ్యం కలిగిన పోలీసులను భద్రత రంగాల్లో పెట్టడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం ఎస్పీఎఫ్ సంక్షేమానికి ఎల్లవేళలా అండగా ఉంటుందన్నారు. తెలంగాణ ఆస్తులను కాపాడటమే కాకుండా ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఎస్పీఎఫ్ పనిచేయాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో యాభై వేలుకు పైగా ఉద్యోగాలు కల్పించిందని తెలిపారు. రాష్ట్రానికి, దేశానికి సేవ చేసే అవకాశం ఎస్పీఎఫ్ నూతన బృందానికి వచ్చిందని, అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
శ్రీధర్ బాబు గారు ఇంతింతై వటుడింతై జేసీ శ్రీపతిరావు గారి నుంచి, ఆ పుణ్య దంపతుల నుంచి వారసత్వంగా ప్రజా సేవను, ప్రజా అభిమానాన్ని తీసుకొని రెండు వందల అరవై ఐదు మంది గ్రూప్ ఫోటో కోసం కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ముఖ్య అతిథి మరి స్పెషల్ సిఎస్ అండ్ డీజీ.
శిక్షణ పూర్తి చేసుకున్న క్యాడెట్లకు నా సందేశం ఏమిటంటే, మీరు వేసుకున్న యూనిఫామ్ మీ అధికారానికి మాత్రమే కాకుండా నమ్మకానికి, బాధ్యతకు చిహ్నం. ప్రజలు ఎంతో నమ్మకంతో మీ వైపు చూస్తా ఉన్నారు. మీ పట్టుదలను, నిబద్ధతను ప్రశ్నించే సవాళ్లు ఎదురైనప్పుడు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన సందర్భాల్లో, త్యాగాలు చేయాల్సిన పరిస్థితుల్లో మీరు ఒంటరి వారు కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
సేవా తత్పరంతో కూడిన ఒక బలీయమైన శక్తిలో మీరు భాగం అన్నది మర్చిపోవద్దని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం మీకు ఎలవేళలా అండగా ఉంటుంది. బాధ్యతలు రాణించడానికి అవసరమైన సాధనలు, వనరులు, అవకాశాలతో ఎల్లవేళలా ప్రోత్సహించడానికి మేము మీ వెంటనే ఉంటాం. మీ సంక్షేమం మా బాధ్యత. ఎందుకంటే మన రాష్ట్ర భద్రత, పురోగతి మీ చేతుల్లో ఉంది. మీ బాధ్యతలను చేపట్టనున్న సమయంలో క్రమశిక్షణ, డ్యూటీ మైండెడ్నెస్ మిమ్మల్ని ముందుకు నడిపించే డ్రైవింగ్ ఫోర్స్లు కావాలి. మీ నిబద్ధత, మీ బాధ్యతలు, మీ వ్యక్తిత్వం, ధైర్యం మీ పనితీరు నిర్ణయించేవి కావాలి. తద్వారా మీరు తెలంగాణ ఆస్తులనే కాపాడటమే కాదు, అందరిలోని స్ఫూర్తి నింపిన వారుగా ఒక గుర్తుగా నిలిచిపోవాలి. ఈ పరేడ్ గ్రౌండ్ మీరు వేసే బలమైన అడుగులు తెలంగాణ భద్రతను కాపాడే శక్తిని మీకు ఇస్తున్నాయి. తల పైకెత్తుకొని గుండెల నిండా బాధ్యతలు మోసుకుంటూ ముందుకు వెళ్ళండి. మీరు వెళ్ళే దారి అన్ని వేళలా సులభంగా ఉండకపోవచ్చు. సంకల్ప బలంతో అవరోధాలన్నిటిని కూడా దాటుకొని వెళ్ళాలని మనవి చేస్తా ఉన్నాం. కలిగిన మీరు మేధ, నైపుణ్యం, సామర్థ్యాల ప్రతిరూపంగా కనిపిస్తా ఉన్నారు. మాకు శిక్షణ అంతా కూడా పూర్తి చేసుకున్నారు. భవిష్యత్తులో నిర్వహించబోయే విధులకు సంబంధించి అన్ని టెక్నికల్ విషయాలను కూడా అర్థం చేసుకొని ఉంటారు. అలాగే తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ మౌలిక విలువలైన క్రమశిక్షణ, నిబద్ధత, టీం వర్క్లను కూడా అందిపుచ్చుకొని మీరు శిక్షణ పొందారు. ఈ విలువలే హైకోర్టు, అసెంబ్లీ, ఆసుపత్రులు, రిజర్వ్ బ్యాంక్, రక్షణ శాఖ సంస్థలనే కాకుండా ఈరోజు మరో ప్రధానమైన కార్యాలయ భద్రత కూడా మీ చేతుల మీదుగా, సెక్రటరియట్ సంబంధించిన భద్రత కూడా మీ చేతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టడం, దానికి తోడు నాగార్జున సాగర్ లాంటి ఆధునిక దేవాలయాన్ని కూడా కాపాడే విషయంలో మీరందరూ కూడా మార్గదర్శకంగా నిలుస్తాయి. మీ బాధ్యతలను తెలుసుకునేవి అనేకంగా ఉన్నాయి. చారిత్రక వేములవాడ, భద్రాచలం ఆలయాలను కాపాడటానికైనా దేశానికి కీలకమైన డిఫెన్స్ సంస్థలను కంటిరెప్పలా రక్షించడంలో ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాల్సింది ఉంటుంది. దీనికి అసాధారణమైన కమిట్మెంట్ అవసరం అవుతుంది. సాహసంతో కూడిన మీ క్రమశిక్షణ పైనే ఈ కీలక సంస్థల భద్రత ఆధారపడి ఉంది. అదేవిధంగా క్యాడెట్ల తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, మీ బిడ్డలు ఈ స్థాయికి ఎదగడం మర్చిపోయలేని రోజు. సాధారణ యువత నుంచి అద్భుతమైన రక్షకులుగా మారడం వెనుక మీరందరి కృషి, మీరందరి శ్రమ, మీ అందరి త్యాగాలు, మీరిచ్చిన మోటివేషన్ చాలా ఉన్నాయి. ఈ పాసింగ్ అవుట్ పరేడ్ అనేది వారిది మాత్రమే కాదు, మీరు గర్వంతో గుండెల నిండా సంతోషం నింపుకున్న రోజుగా గుర్తుండిపోతుంది. తడబడకుండా గర్వంగా నిటారుగా నడుస్తూ వాళ్ళు చేస్తా ఉన్న కవాతు మీ ప్రోత్సాహం, మీరు నేర్పించిన సంస్కారానికి ప్రతీకగా నిలుస్తుందని ఆ తల్లిదండ్రులకు నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం. గౌరవనీయులైన పెద్దలు, వేదికపై ఆసీనులైన టీజీఎస్పీఎఫ్ సంబంధించిన డైరెక్టర్ జనరల్ గారు అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా హోమ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు రవి గుప్తా గారికి, ప్రిన్సిపల్ గారికి, అధికారులకి, తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్ క్యాడెట్లకి, మరి బిడ్డల విజయాన్ని గుండెల నిండా ఆస్వాదిస్తున్న వారి తల్లిదండ్రులకి, పాత్రికేయ మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారం. ఇవాళ పాసింగ్ అవుట్ పరేడ్తో మీరందరూ కూడా కొత్త బాధ్యతలు అడుగు పెడతా ఉన్న సందర్భంలో రెండు వందల అరవై ఐదు మంది క్యాడెట్లకు మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తానికి కూడా ఇది చాలా ముఖ్యమైన రోజు. ఈ పరేడ్ మీరు కన్న కలలని సాకారం చేసుకొని రక్షకులుగా మార్చే అద్భుత కార్యక్రమం. క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్న మీరు ఇకపై మన రాష్ట్ర ప్రతిష్టను కాపాడే సంరక్షకులుగా మారుతా ఉన్న మంచి రోజు ఇది. తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది కేవలం ఒక భద్రతా దళం మాత్రమే కాదు, గత ముప్పై మూడు ఏళ్లకు పైగా చరిత్రలో ఉన్నత వారసత్వాన్ని కొనసాగిస్తా ఉన్న సంస్థ ఇది.
అత్యున్నత నైపుణ్యం ప్రమాణాలకు పెట్టింది ఎస్పీఎఫ్ పేరు. తెలంగాణకు వెనుముక లాంటి మౌలిక సదుపాయాలు, సంస్థల భద్రతను పరిరక్షించే సంస్థ ఇది. ఈరోజు మీరు ఒక గొప్ప పరంపరను కొనసాగించేందుకు సవాళ్లతో కూడిన విధులకు సిద్ధమవుతా ఉన్నారు. రాష్ట్ర భద్రత, గౌరవాన్ని కాపాడే గొప్ప అవకాశం మీ చేతుల్లో ఉంది. మీ అకుంఠిత దీక్ష, మరి అదేవిధంగా మీ పట్టుదల, మీరు పొందిన కఠోర శిక్షణే సాక్ష్యం. పొద్దున ఐదు గంటల నుంచి సాయంకాలం ఏడు గంటల వరకు గత తొమ్మిది నెలల నుంచి మరి కఠోర శిక్షణ ఇక్కడ ప్రిన్సిపల్ గారు, ఇక్కడ డీజీ గారు వారు ఇచ్చిన శిక్షణలో మీరందరూ కూడా ఈరోజు క్యాడెట్గా ఎదిగి ఇదే ఒక ప్రధాన సాక్షిగా రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి వచ్చిన మీరు వైవిధ్యానికి, శక్తి సామర్థ్యాలకి ప్రతిరూపంగా కనిపిస్తున్నారు.